జై వినాయక.
వినాయక వ్రతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషి హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యు ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతే ఏతేమ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూం ఓం భో ఓం స్వ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపాజ్యోతిరసో మాతృం బ్రహ్మ భూర్భువస్వరోం జ్యోతిరూపమై క- కదలికల బ్రహ్మమునందు నిలుపుగాక. సంకల్పము. మను ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్య శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ప్రదేశే మధ్యప్రదేశే శోభనగృహే సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ విద్యన శ్రీ సిద్ధి వినాయక పూజాం కరిష్యే. తదంగ కలసారాధనం కరిష్యే. కలసారాధన. కలశస్య ముఖే విష్ణు కర్ణే రుద్రస్సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృత కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో హదర్వణ అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రిత.
కలశేషు ధావతి పవిత్రే పరిశ్ పరిశిచ్యతే ఉక్తైద్యేషు వర్ధతే అపోద ఇదం సర్వం విసాభూతాన్యాస ప్రాణవాప పసవ అపోహ మాపో మృత మాప సమ్రాడాపో యజ్ఞుష్యాం సత్యమాప సర్వదేవత ఆపర్భువస్సువ రాప. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అయాంతు మమ దురితక్షయాకారక కలశోకే కలశోధనకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం ఆత్మానం సంప్రోక్ష్యం. ఓం అనునూతే పురస్మాను చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్షిష్యేషు సూర్యముచ్చరంతం అనుమతే మృడయాన స్వస్తి అమృతం వైప్రాణ అమృతమాపః ప్రాణనేప యథాస్థానం ముహ్వయతే. శ్రీ మహాగణాధిపతియే నమః. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. స్థిరాసనం కురు. ధ్యానం. ఓం గణానాత్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమస్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పత అనస్సన్వ నూభిస్పీదపానం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ధ్యాయామి. ఆవాహనం. అత్రాగచ్చ జగద్వస్తసూరరాజాచ్యుతేశ్వర అను అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద వర వరద సర్వజనాన్ మే వసమానయ స్వాహ. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువరోం అస్మిన్ స్వస్తి పద్మే సాంగం సాయుధం సపరివారం శ్రీ మహాగణాధిపతి ధ్యాయామి. రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఆర్ఘ్యం. గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహ్యాణార్థం మయా దత్తం గంధ పుష్పా పుష్పాక్షతైరుత్యం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. పాద్యం. గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యాపాదం మహా మాయాదత్తం గణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఆచమనీయం. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పరిపూజిత గృహాణాచమనం దేవ తుభ్యంతమయో ప్రభో శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖేస్తుద్దాచమనీయం సమర్పయామి. స్నానం. దధిక్షీర సమాయుక్తం మదాధ్వేన సమన్విత మధుపర్కం గృహాణేంద్ర గజవక్త్ర నమోస్తుతే. స్నానం పంచామృతై దేవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీరాణ గణనాయక శ్రీ మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగా గంగాది సర్వతీర్థేభ్య అమృత అమృతై స్మృజ్ఞులై స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పణ సమర్పయామి. వస్త్రం. అభివస్త్ర సువసన వృషాభిధేనన్ను దుగా పూయమాన అభిచంద్ర భక్తవేణో హిరణ్యాభ్యస్వాన్ రధినో దేవసోమ రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదర హరాత్మజ ఓ మహాగణాధిపతి నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సం పురస్తాత్ ఆయుష్య మృగ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతములమస్తే తేజ రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనోత్తరీయకం గృహాణ దేవ సర్వజ్ఞ భక్తాన ఇష్టదాయక శ్రీ మహాగణాధిపతియే నమః. నూతన యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతియే నమః. దివ్యశ్రీ గంధం సమర్పయామి. అక్షతలు. అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలియాన్ తండులాన్ శుభాన్ గృహాణ పరమానంద శంభుపుత్రే నమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. దుర్వారం. పయనే తే పరాయణే దుర్వారోహంత పుష్పిణి ప్రదాశ పుండరీకాణి మహాశ్రీ మహాగణాధిపతయే నమః. దుర్వా దుర్వాక్షైత పూజయామి. పుష్పముల పూజ. సుగంధాని చ పుష్పాణి జాతీకుంద ముఖాని చ ఏకవింశతి పత్రాణి సంగృహాణ నమోస్తుతే. ఓం సుఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. నానావిధ పరిమళ పుష్పాణి పూజయామి. అధాంగ పూజ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అధాంగ పూజాం కరిష్యే. ఓం గణేశాయ నమః. పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః. గుల్పౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంఘే పూజయామి. ఓం అహ్వానాయ నమః. కంఠ పూజయామి. ఓం స్కంద స్కందాగ్రజాయ నమః. స్కందౌ పూజయామి. ఓం పాసహస్తాయ ఓం పాసహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం బాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. శిరం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. సర్వాణ్యాంగాని పూజయామి. ఓం గజానాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం శతనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురార్జ్ఞాయ నమః. ఓం మహాగణాధిపతే నమః. ఓం మాన మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వగిరాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళసర్వాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విర విరాత్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శ్రీగ్ర శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోత్తిష్టవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్ర మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వస్మై నమః. ఓం సర్వోప్యాయపాసాయ నమః. సదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసుర భంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యా దానభువాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం ధ్యాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మే నమః. ఓం సుఖయే నమః. ఓం సర్వసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణీ మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకర్మే నమః. ఓం విశ్వదృశ్యే నమః. ఓం విశ్వరక్షత రక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సమస్త గజధారాయ నమః. ఓం సర్వేశ్వరప్రదాయ నమః. ఓం అక్రాంత చిత చిత్ప్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధ వినాయక స్వామియే నమః. దశాంగ గగ్గులోపేతం సుగంధ సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రమాపయామి. దీపము సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయాదితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యాదీపం ప్రయాచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నర నరఘోరాత్ దివ్య జ్యోతిర్న నమస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ మహాగణాధిపతికి నమస్కారము. దీపమును దర్శింపచేయు. నైవేద్యం సుగంధాన్ సుకృతాన్ చైవ మోదకాన్ వ్రతపాజితాన్ నైవేద్యం గృహ్యతాం దేవ క్షణముద్గై ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ శోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. తాంబూలం పూగీఫల సంయుక్తం నాగమణి దళైర్యుతం కర్పూర చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం వ్రతవర్తి సహస్రైచ కర్పూర సకల సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహాణ పర పరదో భవ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి. మంత్రపుష్పం సదానంద విఘ్నేశ పుష్కలా నిధనాని చ భూమ్యం స్థితాని భగవాన్ శ్రీ గుష్య వినాయక శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్యం మంత్రపుష్పం సమర్పయామి. అథ దుర్వాయజ్ఞ పూజ. గణాధిప నమః దుర్వాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. అకువాహనాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధి ప్రదాయకాయ నమః దురా దుర్వాయుగ్మం పూజయామి. సర్వసిద్ధి ప్రదాయకాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఏవ భక్తాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. మూషిక వాహనాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. కుమార గురవే నమః దుర్వాయుగ్మం పూజయామి. గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర గజానన వినాయకేశతనయ సర్వసిద్ధి ప్రదాయక ఏకదంతైక వదన తథా మూషక వాహన కుమార గురవే తుభ్యం అర్పయామి. సుమాంజలిం శ్రీ శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆర్ఘ్యం గృహాణ హేరంబ సర్వభద్ర ప్రదాయక గంధ పుష్పాక్షయ క్షైరుక్యం ప్రాప్తస్థం పాపనాశనం శ్రీ మహాగణాధిపతయే నమః. పునరర్ఘ్యం సమర్పయామి. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. వాయనం. గణేశ ప్రతి ప్రతిగృహణతో గణేశోచో వైదా వైదదాతి చ గణేశ గణేశ స్తారకోభ్యాం గణేశాయ నమో నమః. యథాశక్తి దక్షిణాం చ దద్యాత్. ప్రతిమాదానం. వినాయకస్య ప్రతిమాం వస్త్రయుగ్మం సమ సమాన్వితం తుభ్యం దాస్యామి విప్రేందయోక్త పరదోభవ ప్రసీద ప్రసిద్ధే గణనాయక దక్షిణం కరోమి త్వాం ఈశపుత్ర నమోస్తుతే. ప్రదక్షిణం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవత్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల. క్షమార్పణ. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయా చ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ మహాగణాధిపతి దేవతా ప్రసాదం శిరస గృహ్ణామి. వినాయక వ్రతక. పరమశివుని గూర్చి పూర్వము గజముఖాసురుడను వాడు తప తన తపస్సుచే ఆయనను మెప్పించి కోరారని వరము కోరినాడు. తనను ఎవరూ వధింపజాలనే శక్తి శివుడు తన ఉదరమునందే నివసింపవలనని కోరినాడు. ఆ ప్రకారము శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. అతడు అజేయుడైనాడు. భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖహేతువైనది.
జగత్తుకు శంకరుడు లేని స్థితి అది. జగన్మాత యొక్క పార్వతి భర్తను విడిపించు ఉపాయములకై విష్ణువు నర్దించినది. విష్ణువు గంగిరెద్దువాని వేషము ధరించినాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళాడు. గంగిరెద్దును ఆడించి గజముఖాసురుని మెప్పించినాడు. గజముఖాసురుడు ఆనందముతో ఏమి కావాలనో కోరుకోమన్నాడు. విష్ణుదేవుని వ్యూహము ఫలించినది. నీ ఉదరమందున శివుని కొరకై ఈ నందీశ్వరుడు వచ్చినాడు. శివుని నందీశ్వరుని వశము చేయమన్నాడు. గజముఖాసురునికి శ్రీహరి వ్యూహమర్థమయ్యి వ్యూహమర్థమైనది. తనకు అంత్యకాలము దాపరించినదని గుర్తించినాడు. అయినా మాట తప్పుట కుదరదు. కుక్షి అందున్న శివుని ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావమున నా జీవితము ముగి ముగించుతున్నది. నా అనంతరము నా శిరస్సు త్రిలోక పూజ్యమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించునట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశము చేశాడు. నందీశ్వరుడు అతని ఉదరమును చీల్చి శివునికి అందుండి విముక్తి కలిగించాడు. శివుడు గజముఖాసురుని శిరమును చర్మమును తీసుకుని స్వస్థాన్ముఖుడైనాడు. అక్కడ పార్వతి భర్త రాకను గురించి విని పరమానందముతో భర్తకు స్వాగతము పలుకుటకై సన్నాహము ఉన్నది. తనలో తాను ఉల్లసిస్తూ స్నాలంకార స్నానాలంకారముల ప్రయత్నముతో తనకై ఉంచిన నలుగు పిండితో ఆ ఉల్లాసముతో పరధ్యానముగా ఒక ప్రతిమను చేసినది. అది చూడముచ్చటైన బాలుడుగా కనిపించినది. దానికి ప్రాణప్రతిష్ఠ చేయవలెనని అనిపించింది. అంతకు పూర్వమే ఆమె ఆమె తన తండ్రి యగు పర్వతరాజు ద్వారా గణేశ మంత్రమును పొందింది. ఆ మంత్రముతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందర బాలుని వాకిట నుంచి తన పనులకై లోనికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిటనున్న బాలుడు అతనిని అభ్యంతర మందిరములోనికి పోనివ్వక నిలువరించినాడు. తన మందిరమున తనకే అటకాయింప శివుడు రౌద్రముతో ఆ బాలుని శిరచ్ఛేదనం చేసి లోనికేగినాడు. జరిగిన దానిని పార్వతి విలపించింది. శివుడును చింతించి వెంటనే తన వద్దనున్న గజముఖాసురుని శిరమును ఆ బాలుని మొండెమునకు అతికి ఆ శిరమును శాశ్వతమును త్రిలోక పూజ్యతను కలిగించాడు. గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. విగత జీవుడైన గజముఖాసురుడు అనింద్యుడై మూషిక రూపమున వినాయకునికి వాహనమై శాశ్వత స్థానము పొందాడు. గణపతిని ముందు పూజించాడు. గణేశుడు అగ్రపూజ్యుడు, ఆదిదేవుడు, విఘ్నేశ్వరుడు. కానీ ప్రకృత గజాననమూర్తి మాటేమిటి? ఈ గజాననునికి ఆ స్థానం కలగవలసింది శివుని రెండవ కుమారుడుగా వలసిన కుమారస్వామి తనకు ఆ స్థానము కోరినాడు. శివుడు ఇరువురికి పోటీ పెట్టినాడు. మీలో ఎవరు ముల్లోకములో పవిత్ర నదీ స్నానములు చేసి ముందుగా నా వద్ద వచ్చెదరో వారికి ఆధిపత్యము లభిస్తుందన్నాడు. కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి వెళ్ళాడు. గజాననుడు మిగిలిపోయినాడు. త్రిలోకముల పవిత్ర నది నదీ స్నాన ఫలదాయకముకు ఉపాయం అర్పించాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు నారములు అనగా జలములు, జలములన్నయు నారాయణను ఆధీనములు అనగా ఆ మంత్ర ఆధీనములు మంత్ర ప్రభావన ప్రతి తీర్థ స్నానమందున కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షము కావచ్చారు. వినాయకునికే ఆధిపత్యము లభించినది. చంద్రుని పరిహాసం. గణేశుడు జ్ఞానస్వరూపి, అగ్రపూజ్యుడు, జగ జగద్బంధుడు. ఈ విషయము విస్మరించిన చంద్రుడు వినాయకుని వింత రూపమునకు విరగబడి నవ్వినాడు. చంద్రుడు మనస్సు మనస్సుకు సంకేతం. ఫలితంగా లోకమునకు చంద్రుడు అనుసరుడే అనుసరుడైన అనాడు. అతడి మాన్యత నశించినది. అతడు నింద్యుడైనాడు. అతడి పట్ల లోకము విముఖత వహించాలి, అనగా అతడిని చూడరాదు. చూచిన ఎడల అజ్ఞానముతో అతడు నింద్యుడైనట్లే లోకులను అజ్ఞానులు నింద్యులవుతారు, నిందలకు గురి అవుతారు. చంద్రుని కలిగిన శాపము లోకమును కూడా శాపమైనది. లోకులు చంద్రుని చూడకుండేటట్లు నీలాపనిందల మధ్య జీవితములు సమయముగా సాగుటట్లు చంద్రుడు జరిగిన పొరపాటుకు పశ్చాత్తాపం చెందాడు. లోకులను ఆ శాపము నుండి విముక్తికై దేవదేవుని అర్థించినారు. కరుణామయుడు ఆ దేవదే దేవుడు విముక్తికై ఉపాయముకు సూచించినాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు తన పూజ చేసి లేదా కథను చెప్పుకుని అక్షతలు శిరమున ధరించిన ఎడల నిష్కలంక జీవితములు సాధ్యమగునని అనుగ్రహించినాడు. ఇది ఎల్లరికీ విధి అని వక్కాణింపబడినది. దీనిలో ఏమరపాటు ఎంతటి వారికైనా తగదని శమంతకమణి శమంతకమణ్యోపాఖ్యానము ద్వారా మరింత స్పష్టము చేయబడినది. చంద్రదర్శనము నీలాపనింద. ఒకానొక వినాయక చతుర్థి సందర్భమున శ్రీకృష్ణ పరమాత్మ పాలలో చంద్రబింబమును చూచుట సంభవించినది. దాని దుష్ఫలితము ఆయనకు తప్పలేదు. సత్రాజిత్తుననాథుడు సూర్యోపాసనచే శమంతకమణిని సంపాదించినాడు. దినమునకు ఎనిమిది బారువుల బంగారము నీయగల మణి అది. అంతటి శక్తివంతమైన మణి పరిపాలకుని వద్ద ఉండదగినది ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు భావించినాడు. ఆ విషయము సత్రాజిత్తునకు సూచించినాడు. అతడికి ఆ సూచన రుచింపలేదు. అనంతరము సత్రాజిత్తు తమ్ముడగు ప్రసేనుడు విలాసముగా ఆ మణిని ధరించి వేటకై అడవికి వెళ్ళినాడు. అది అతనికి నాశన హేతువైనది. ఆ మణిని చూచి మాంసఖండమును ధరించిన సింహం ఒకటి అతని వెంటాడి చంపి మణిని నోట కొరుచుకుని పోయింది. నిజము తెలియని సత్రాజిత్తు మణి ప్రలోభముతో శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి అపహరించాడని అనుమానించి నిందపాలు చేశాడు. ఆ నిందను బాపుటకు శ్రీకృష్ణునికే కర్తవ్యమైనది. శ్రీకృష్ణుడు అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచేట ప్రసేనుని కళేబరము కనిపించినది. అంతటా కనిపించిన సింహంపు కాలిజాడల వెంట సాగి వెళ్ళాడు. ఒక ప్రదేశమున సింహము భల్లూకము పోరాడిన జాడలు కనిపించాయి. శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళ్ళాడు. అవి ఒక గుహలోకి వెళ్ళాయి. గుహలో ఒక బాలిక పడుకున్న ఊయల తొట్టికి మణి వేలాడగట్టబడి ఉన్నది. శ్రీకృష్ణుడు ఆ మణిని అందుకున్నాడు. ఇంతలో భయంకరముగా అరుచుచూ ఒక భల్లూకము అతడిపై పడింది. భీకర సమరం సాగింది. ఒక దినము కాదు, రెండు దినములు కాదు, ఇరవై నాలుగు దినము దినములు క్రమముగా ఆ భల్లూకమునకు శక్తి క్షీణింపజొచ్చినది. శమంతకమణి బాలామణి. అది సామాన్య భల్లూకము కాదు. మహాభక్తులు శక్తివంతులు నైన జాంబవంతుడు. రామాయణ కాలము నాటి ఆ జాంబవంతుడు కర్మబంధమును విడువడక నిలిచి ఉన్నాడు. అజేయుడు అతడు. ఎవరి వల్లను అతడు క్షీణంబుడగు ప్రశ్నే లేదు. ఒక్క శ్రీరామచంద్రుని వల్లనే అది సాధ్యం. ఈ విషయము తెలిసిన జాంబవంతుడు తాము ఇన్ని దినములు పోరాడుతున్నది శ్రీరామచంద్రునితోనే గుర్తించి స్తోత్రములు చేయనారంభించాడు. అది త్రేతాయుగపు త్రేతాయుగపు గాథ, ఇది ద్వాపరయుగము. ఆ అవతారములో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒక వరము కోరుకోమనగా అతి వేగముతో జాంబవంతుడు స్వయముగా శ్రీరామచంద్రునితో ద్వంద్వ యుద్ధమును కోరినాడు. అది శ్రీరామ కార్యము కాదు, కానప్పుడు నెరవేరలేదు. అవివేకముతో అతడు కోరిన కోరిక జాంబవంతునకు దీర్ఘకాల కర్మ అనుబంధమైనది. ఇప్పుడు కర్మ పరిపక్వమైనది. నేడు ఈ రూపమున ఆ ద్వంద్వ యుద్ధమును సంఘటిల్లినది. అవివేకము వైదొలగినది, అహంకారం నశించినది, శరీరము శిథిలమైనది, జీవితేచ్ఛ నశించినది. శ్రీకృష్ణ పరమాత్మ రూపమున తన్ను అనుగ్రహించిన శ్రీరామచంద్రునకు ప్రణమిల్లి ఆ మణిని దానితో పాటు తన కుమార్తె జాంబవతిని అప్పగించి కర్మబంధ విముక్తి నందాడు జాంబవంతుడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకుని నగరములకు వెళ్ళి పురజనులకు గావించి జరిగిన యథార్థమును వివరించి నింద బాపుకున్నాడు. నిజము తెలిసిన సత్రాజిత్తు కూడా పశ్చాత్తాపము చెంది మణిని తన కుమార్తెయు సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు. వినాయక వ్రతము చేశాక చంద్రబింబమును చూచుట వలన జరుగు విపరీతమును స్వయముగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ లోకుల ఎడల పర పరమదయాళువై భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని యథాశక్తి పూజించి ఆ శమంతకమణి కథను అనగా అందరి హితబోధను చెప్పుకుని గణేశ తత్వము పట్ల భక్తి వినయములతో శిరమున అక్షతలు ధరించిన ఎడల నాడు చంద్రదర్శనము చేసినను నిష్కారణ నింద భయముండదని లోకులకు వరమిచ్చినాడు. అది మొదలు మనకు శమంతకమణి గాథను వినుట సంప్రదాయమైనది. పూజ చేసి కథనంతయు విను అవకాశం లేని వారు సింహ ప్రసేనజిత్ సింహో జాంబవత హత ఇది బాలక మారోద తవ శ్రీశమంతకం. సింహం ప్రసేనుని చంపినది, ఆ సింహమును జాంబవంతుడు చంపెను. కనుక ఓ బిడ్డ ఏడవకు, శ్రీ శమంతకమణి నీదే అను అర్థము గల పై శ్లోకమునైనా పఠించుట ద్వారా ఆ విషయము స్మరించదగినదని చెప్పబడినది. ఇది జాంబవంతుని గుహలో ఊయలలోని బిడ్డను లాలించుట పా పాడిన పాట అని చెప్పబడినది. సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
అక్షంతలు వినాయకుడి మీద కొన్ని వేసి తల మీద కొన్ని వేసుకోండి.